ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంలో పుట్టావని అమ్మా దుష్టుదనంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా? ఆడదని అంటున్నారా అమ్మా పాడుదని తిడుతున్నారా? అష్టమున పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నిన్నేమో పాడుదని తిడుతున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. పలక బలపం బట్టి అమ్మ బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మ చదువెందుకంటున్నారే, చదువెందుకంటున్నారే అమ్మ సందెందుకంటున్నారే? చదువుల తల్లి సరస్వతి కూడా ఆడదే కదమ్మా, నాకేమో చదువెందుకంటున్నారే? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.